హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే మాకైతే మేడ్ అయితే రాలేదనమాట. సో ఇంట్లో పని కొంచెం పని ఎక్కువైపోయింది ఈరోజు. తను వాళ్ళ అత్తకు ఎవరికో ఒంట్లో బాగాలేదని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. ఎప్పటి వరకు రాదో కూడా తెలీదు. కానీ తను ఎందుకు పెట్టుకున్నామో అందుకైతే యూజ్ అవ్వదండి. ఎప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు, ఏదైనా అవసరమైనప్పుడు, ఎవరైనా వచ్చినప్పుడు అయితే ఉండదు. నార్మల్ డేస్లో మాత్రం చక్కగా వస్తుంది. అప్పుడు నేను నా పని నేను చేసుకోవడం నాకు చాలా ఈజీనే. కాకపోతే మాకే ఎందుకు పెట్టుకున్నామంటే హెల్త్ బాగాలేనప్పుడు ఇక్కడ ఎవరు ఉండరు కదా మనకి హెల్ప్ చేసేవాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు కదా. అందుకని మేము తను పెట్టుకున్నాం. కానీ కరెక్ట్గా అలా హెల్త్ బాగాలేనప్పుడు అలానప్పుడే రాదనమాట. ఇదిగోండి, ఇంకా మార్నింగ్ ఇంక లేచిన తర్వాత క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇల్లు తుడిచేసి మొత్తం ఇల్లు తుడిచిన తర్వాత ఈరోజు డబల్ పని అయిపోయింది అనమాట. ఫ్రిడ్జ్ వెనకాల ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్లో నుంచి ఏదో ఒలిగిపోయి లోపల నుంచి స్మెల్ వచ్చేస్తుంది ఏంటని చూసేసరికి వెనకాల వాటర్ పడుతుంది కదా, ఆ వాటర్ దగ్గర స్మెల్ విపరీతంగా వస్తుందన్నమాట. ఆ వాటర్ తీసేసి ఇంకా వాటర్ వేసి ఎక్కువ ఒక 2 బకెట్లు వాటర్ వేసి శుభ్రంగా కడిగేసాను అనమాట. కిచెన్ మాత్రమే, మిగతా రూమ్స్ అన్నీ కూడా పోచా పెట్టేశాను. తర్వాత ఇలాగ వైబర్తో అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా వాటర్ లేకుండా ఉంటుంది కదా, మన కిచెన్లోనే పని అంతా ఉంటుంది కాబట్టి నేను ఇంకా వైబర్తో క్లీన్ చేసేస్తే ఒకసారి మళ్ళీ తుడిచేసుకుంటే నీట్గా ఒక పొడి క్లాత్తో మనకి కిచెన్లో పొడిగా ఉంటుంది, లేకపోతే తడి తడిగా ఉంటే జాగ్రత్త అనమాట. ఇంక ఈ విధంగా అయితే నేను ఇంకా క్లీన్ చేసేసుకుంటాను. ఎప్పుడు తను అలాగే ఏదైనా మేము ఊరు వెళ్తున్నాము, ఊరు వెళ్తున్నప్పుడు కరెక్ట్గా చూడండి లేదు ఎప్పుడంటే ఊరు వెళ్ళే ముందు ఏమవుతుందంటే వంటలు ఏమైనా చేసినా ట్రైన్లోకి ఏమైనా క్యారేజీలో పెట్టుకుంటాం కదా, అవి అన్నీ కూడా బయట పెట్టేసి బాక్స్ మాత్రం సర్దేసుకుని ఈజీగా అయిపోయేది. ఈసారి అయితే ఇంకా సామాన్లు కడిగి మళ్ళీ అన్ని బాక్సులు అన్నీ కడిగి పెట్టుకోవాలి. మళ్ళీ ఎక్కడా కూడా మళ్ళీ తిన్న సామాన్లు ఉండకూడదు కదా, అన్నీ క్లీన్ చేసుకుని వెళ్ళాలి కదా. తను ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు, ఎవరికో ఒంట్లో బాగాలేదని వెళ్ళిందనమాట. ఇంకా చూడండి మా విద్య వాళ్ళు ఇంకా ఊరు వెళ్ళిపోతున్నామని వాళ్ళ ఫ్రెండ్స్తో హోలీ చేసుకున్నారు.
మార్నింగ్ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత పూజ చేసేసుకుని తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అన్నం పెట్టాను. ఇంకా ఊరు వెళ్తున్నాము ఆంధ్రాకి. ఇంకా బట్టలన్నీ కూడా సర్దాలన్నమాట. ఇప్పుడు బట్టలన్నీ ప్యాకింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఆ వీడియోలో నేను ఎలా ప్యాకింగ్ చేసుకుంటానో ఊరు వెళ్ళినప్పుడు చూపిస్తాను, చూడండి.
బ్యాగ్ సర్దడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మార్నింగ్ ఇంకా క్లీనింగ్ తర్వాత పూజ అయిన తర్వాత టిఫిన్లు తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేసి వంట చేస్తూ బ్యాగులు సర్దా అనమాట. అలానే అయిపోతుంది, సర్దుదాంలే అనుకుంటే మాకు అవ్వదు, గుర్తుండవు అనమాట. బ్యాగ్ సర్దడం పెద్ద టైం పట్టదు, కాకపోతే ఏం పెట్టుకోవాలి ఏంటి అన్నది కన్ఫ్యూజ్. ఎన్నిసార్లు ఊరు వెళ్ళినా సరే ఇదే కన్ఫ్యూజ్. ఇక్కడ బెడ్షీట్ అయితే ఇక్కడ నుంచి తీసుకొచ్చారు, మాల్లో కొన్నారు, చాలా బాగుంది ఇది. ఇంకా ఊరు వెళ్ళినప్పుడు ఇంకా అక్కడికి బెడ్షీట్లు కూడా పట్టుకెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ ఉన్నాయి అక్కడ, అంటే కొన్ని పాడైపోయి ఉంటాయి కదా చాలా రోజులు యూజ్ చేసి, సరే అక్కడ ఉన్నాయో లేవో అని చెప్పేసి ఒక బెడ్షీట్ అయితే తీసుకుని వెళ్తున్నాము ఇంటికి.
ఇంకా పిల్లలకి నైట్ డ్రెస్సులు, ఇంకా ముందు మెయిన్ ఇంటి దగ్గర వేసుకునే బట్టలు అయితే పెట్టాలి. చాలా చూడండి, అది అస్సలు బాగాలేదు, అయినా సరే అది పెట్టుకుంటానంటుంది. ఈవిడికి నిక్కర్లు ఉండాలి ఇంటి దగ్గర ఉన్నప్పుడు నైట్ వేసుకోవడానికి. కానీ ఇంకా అక్కడికి ఊరు వెళ్ళినప్పుడు కొంచెం లాంగ్ ప్యాంట్లు ఉండేవి, అది నైట్ డ్రెస్సులు తీసాను. మీషోలో తీసానండి, చాలా బాగున్నాయి. ఆల్రెడీ వీడియో చేశాను కదా, ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. మీషోలో చక్కగా నైట్ డ్రెస్సులు తక్కువ కాస్ట్లో మంచి క్వాలిటీలో దొరుకుతున్నాయి. బాగుంటుందా బాగోదా అని చెప్పేసి ఆర్డర్ చేశాను, బాగానే ఉన్నాయి, బాగా నచ్చినాయి అనమాట. ఇవి వచ్చేసి డీమార్ట్లో తీసాను రెండు. ఈ షార్ట్ మోకాల వరకు వస్తాయన్నమాట ఈ ప్యాంట్లు, ఇంటి దగ్గర వేసుకుంటారు. అక్కడికి వెళ్తే ఇంకా ఎండలో ఆడుతూనే ఉంటారండి ఊర్లో. ఇగోండి గాగ్రా ఒక బర్త్డేది విజ్జు ఇంకా ఇవన్నీ పెడుతున్నాను, ఎందుకంటే ఫంక్షన్ ఉందని చెప్తున్నాను కదా, అక్కడ ఫొటోస్ ఏమైనా తీసుకోవడానికైనా అన్నీ ఉండాలి కదా. అందుకే ఈసారి చాలా బ్యాగులు అయిపోయినాయి అనమాట. ఇది వచ్చేసి విజ్జు పట్లంగా. ఇవన్నీ కూడా ఇంకా పెడుతున్నాను అనమాట. ఇది ఇంకా బ్లౌజ్ దీనిది కుట్టించాలన్నమాట. ఆల్రెడీ దీని మీద ఒక వైట్ కలర్ బ్లౌజ్ కుట్టించాను. ఇంకొకటి అయితే గాగ్రా, ఇది కూడా. ఇవన్నీ ఇలాంటి పెద్ద పెద్ద డ్రెస్సులన్నీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే చాలా బ్యాగులు అయిపోయినాయి అన్నమాట. మెయిన్ ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఎక్కువ బ్యాగులు అయిపోతాయండి. మెయిన్ మా విజ్జుకి సెపరేట్గా 2 బ్యాగులు పట్టేసినాయి. చూసారా, ఆ బ్యాగ్ కంప్లీట్ చేస్తాను నేను. మళ్ళీ ఇంకొక బ్యాగ్, ఈ బ్యాగ్లో కూడా ఇంక తన బట్టలే అనమాట. చాలా శశాంకకి నాకు అయితే ఒక బ్యాగ్ సరిపోతుంది. నాకు శారీస్ అన్నీ కూడా ఆంధ్రాలోనే ఉంచేసుకుంటానండి. ఇక్కడ అంతగా ఏ ఫంక్షన్లు కానీ ఎక్కడికి వెళ్ళము. ఒకవేళ ఏదైనా బయట ఇక్కడ వెళ్తే బయటికి ఓన్లీ మాల్కి వెళ్తాము, ఏదైనా షాపింగ్ మాల్కి అలా వెళ్తాము. ఎవరింటికైనా వెళ్తామంటే తెలుగు వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు తెలుసు, అయినా అస్తమానం వెళ్ళము. మా ఫ్రెండ్ మాధురి అంటాను, వాళ్ళ ఇంటికి ఎప్పుడైనా వెళ్ళడం తప్ప కానీ ఇంకెక్కడికి బయటికి వెళ్ళము. ఇక్కడ ఎవరో తెలియదు కాబట్టి ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు ఇలాంటివన్నీ ఇక్కడ ఏమీ ఉండవు కాబట్టి పట్టు శారీసు, ఆల్మోస్ట్ శారీస్ అన్నీ ఆంధ్రాలోనే ఉంటాయి. కొన్ని అమ్మ వాళ్ళ ఇంట్లో, కొన్ని అత్తయ్య గారి వాళ్ళ ఇంట్లో ఉంచేసుకుంటాను అనమాట. అందుకని నాకు బ్యాగులు అయితే నేను ఓన్లీ బయటకు వేసుకెళ్ళడానికి ఒక 2-3 డ్రెస్సులు పెట్టుకుంటాను, నైటీలు అంతే. ఏమండి ఇంక మేడం గారికి మేకప్ కిట్టు, మళ్ళీ ఇవన్నీ కాకుండా షూసు, చెప్పులు అన్నీ ఒక బ్యాగ్లో, మళ్ళీ డైలీ వేసుకునేవి, బయటకు వేసుకెళ్ళేవి ఇవన్నీ పెట్టుకుంటారనమాట. ఒక 10 డేస్కి ఊరు వెళ్తున్నా కూడా మాకు 4-5 బ్యాగులు అయితే ఈసారి అయిపోయినాయండి. ఎప్పుడు అంతే, ఒక్కొక్కసారి అయితే కన్ఫ్యూజ్గా పెట్టేస్తాను. నీకు శశాంక్ అయితే ఎక్కువగాను అల్లరి చేస్తాడు, ఎందుకంటే బయట తిరుగుతూ ఉంటాడు, ఎలాంటి బట్టలైనా సరే మాసిపోతాయి అనమాట. రోజుకి ఒక్కొక్కసారి 2-3 డ్రెస్సులు కూడా మార్చాల్సిన అవసరం వస్తుంది. అందుకని చెప్పేసి వాడికి కొంచెం ఎక్కువ బట్టలే పెడతాను.
ఇంకా వీళ్ళు విజ్జు అంటే ఇంకా వాళ్ళకి ఆడపిల్లలకి తెలిసిందే కదా, పెద్ద పెద్ద గౌన్లు ఇంకా అగ్రాలు వీటికి స్పేస్ అంతా పట్టేస్తుంది. ఇంకా నేను నా శారీస్ కూడా పట్టుకుని వెళ్ళాలంటే ఇంకొక బ్యాగ్ కూడా మోసుకుని వెళ్ళాల్సిందే. ఇంకా ఈసారి ఫంక్షన్ ఉంది కాబట్టి కొంచెం ఇంపార్టెంట్ అన్ని బట్టలు పెట్టుకుంటున్నాం అనమాట. ఇవి వచ్చేసి మా శశాంక్ తీసుకున్నాము డ్రెస్సులు. చూసారు కదా, ఏంటి ఫంక్షన్ అని అనుకుంటున్నారా? ఇంట్లో ఏం ఫంక్షన్ ఉంది, ఏంటి ఇంత హడావిడి అనేసి ఏంటన్నది కామెంట్ చేయండి, నేను అడిగితే ఖచ్చితంగా చెప్తాను. ఇవన్నీ కూడా మా శశాంక్కి తీసిన డ్రెస్సులు అనమాట. ఈ మూడు సల్వార్లు టైప్ అనమాట. ఇక్కడ బాగుంటాయండి రాయపూర్లో ఇలాంటి డ్రెస్సులన్నీ కూడా. మన మాల్లో కాకుండా వేరేగా షాపులు ఉంటాయి కదా, అక్కడ అందులోనే బాగుంటాయి. ఇంకా అవన్నీ తీసి ఆ వాడి సపరేట్గా ఒక చిన్న బ్యాగ్ అనమాట, ఓన్లీ కొత్త డ్రెస్సులు మాత్రమే. ఇంకా ఆ చిన్న బ్యాగ్లో వచ్చేసి నేను ఒక పట్టు చీర ఆర్డర్ పెట్టుకున్నా, ఆ పట్టు శారీ వచ్చేసి అందులో పెట్టుకున్నాను అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత అది స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఇంకా చూసారు కదా, ఇంకా బట్టలు పెరిగిపోయినాయి. ఇంకా శశాంకవే కొన్ని ఈ బ్యాగ్లో, మళ్ళీ కొన్ని నా బ్యాగ్లో పెట్టాలన్నమాట. హిప్ బెల్ట్లు చూసారా, ఇవి నేను ఒకటైతే ఊర్లోనే తీసుకున్నాను, ఇంకొకటి మీషోలో తీసుకున్నానండి. క్వాలిటీ వైజ్ బాగానే ఉంది, కాస్ట్ కూడా పర్వాలేదు. కానీ అది ఆ ఉక్కు ఉంటుంది కదా, ఉక్స్ పెట్టుకోవడానికి, అది మాత్రం అయితే ఊడిపోతున్నాయండి. అది తెచ్చుకున్నప్పుడే చేత్తో ఒకసారి సూది పెట్టి కుట్టుకోవాలి, లేకపోతే అవి ఊడిపోతున్నాయి. ఇప్పుడు అవి పట్టుకెళ్తున్నాను. అవి ఉక్స్ అవి బటన్స్ అయితే ఇక్కడ నేను వెతికాను కొని కుడదామని, కానీ దొరకలేదు. ఊర్లో కుట్టేసి ఇంకా శారీస్ పైన పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి పట్టుకెళ్తున్నాను. ఇక్కడ బిలాస్పూర్ టు తిరుపతి ఎక్స్ప్రెస్ ఉంటుందన్నమాట. రాయ్పూర్ నుంచి మనకి భీమవరం వీక్లీ రెండు ట్రైన్లు ఉంటాయన్నమాట. ఒకటి శనివారం, ఒకటి మంగళవారం అనమాట. తిరుపతి వెళ్తుంది ఆ ట్రైను. సో మనం భీమవరం వరకు కాబట్టి డైరెక్ట్ ట్రైన్ అయితే మనకి 2 డేసే ఉంటుంది అనమాట, ఒక వీక్లో. ఎక్కువగా మేము ఆ ట్రైన్కే వెళ్తాము. ఈ కరోనా వచ్చిన తర్వాత ఎక్కువగా కారులోనే జర్నీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా విజ్జుకి కొంచెం హెల్త్ బాగాలేదు. నెక్స్ట్ తను కారులో వెళ్ళినా వామిటింగ్స్ అయిపోతున్నాయి. ఒక 2 డేస్ వరకు కూడా ఒంట్లో బాగోట్లేదు అని చెప్పేసి ఇంకా కారులో వెళ్ళట్లేదు. అయినా కారు లేదనమాట. మా ఇంటికి పంపించారు, మా బావగారి దగ్గరికి, మా బావగారికి వాళ్ళ అన్నయ్యకి పంపించారనమాట మా ఆయన. సో ఇప్పుడు ప్రజెంట్ అందుకే మేము మొత్తం మా ఫ్యామిలీ ట్రైన్లోనే వెళ్తున్నాము. ఇంక వెళ్ళిన తర్వాత అక్కడికి ఎవరొకరు వస్తారు మమ్మల్ని తీసుకుని వెళ్ళటానికి. వీడియో చూడండి స్కిప్ చేయకుండా. చూసారు కదా, బ్యాగులు సర్దుకోవడం అయితే మాకు ఇంత టైం పట్టేసింది. ఇంకా రేపటైతే వెళ్ళే వీడియో అయితే తీస్తాను. Thank you for watching. Bye.